అంతరిక్షం నుంచి చైనా వాల్ కనపడుతుందా? ఐదు వందలు ఏళ్ల నాటి ఈ మహాకట్టడం ఎంత పొడవుంటుందో తెలుసా? మొదట్లో దాదాపు ఎనిమిది వేల కిలోమీటర్లని అంచనా వేసినప్పటికీ రెండు వేల పన్నెండులో దీనిమీద జరిగిన పురావస్తు అధ్యయనంలో ఈ గోడ పూర్తి పొడవు ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు అని తేలింది. ప్రపంచంలో ఎక్కువ మంది చర్చించిన కట్టడంగా ఇది చరిత్ర సృష్టించింది. అంతేకాదు, ఎక్కువ మంది నిర్మించిన కట్టడంగానూ నిలిచింది. అయితే దీనిమీద కొన్ని అపోహలు ఉన్నాయి. చైనా వాల్ను చంద్రుడిపై నుంచి చూసినా కనబడుతుందని చాలామంది అంటుంటారు. అయితే ఇందులో నిజం లేదని, చంద్రుడిపై నుంచి కనబడుతుందని చెప్పేందుకు ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని చెప్పారు. ఆ తర్వాత ఇదంతా ఒకటే గోడని ప్రచారం సాగింది. ఇది కూడా అపోహే. చైనా వాల్ అనేక గోడల సమాహారం. ఇందులో చాలా విభాగాలు ఉంటాయి. మొదట్లో ఉన్న గోడ కంటే కొంత దూరం వెళ్ళాక రెండు మూడు రెట్లు ఉంటుంది. అలాగే దీని నిర్మాణ సమయంలో కార్మికులను ఇందులోనే సమాధి చేసినట్టు వచ్చిన పుకార్లన్నీ చరిత్రకారుడు సీమా కియాన్ నుంచి పుట్టినవేనని తేలింది. రెండు వందలు బీసీలో ఈ గోడ కట్టడం ప్రారంభించారని చరిత్ర చెబుతోంది. మంగోలులను అడ్డుకోవడానికే దీన్ని నిర్మించారని అంటుంటారు. కానీ మంగోలులు ఎనిమిది వందలు ఏడీ నుంచి చరిత్రలో కనిపిస్తారు. మరోవైపు ఈ రెండు దేశాల మధ్య యుద్ధం మాత్రం పద్నాలుగవ శతాబ్దం చివర్లో ప్రారంభమైనట్టు ఆధారాలు ఉన్నాయి. ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే don't forget to follow, like, share and subscribe.